హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండితో కేక్ అండి. చాలామంది రాగి పాలతో చేస్తూ ఉంటారు. రాగులు నైట్ నానబెట్టి పాలను పిండి దానితో చేస్తూ ఉంటారండి. ఇలా అయినా చేయవచ్చు. పెద్దవాళ్లకు పిల్లలకు కాల్షియం తగ్గిపోయిందని కాల్షియం ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు కదండి. ఈ రాగులలో చాలా ఎక్కువగా కాల్షియం ఉంటుంది కాబట్టి మనం పిల్లలకు పెద్దవాళ్లకు రాగి పిండితో కేక్ తయారు చేసి తినిపించవచ్చండి. రాగి పిండితో కేక్ తయారు చేయబోతున్నానండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా పదండి అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకున్నానండి. మెత్తగా జల్లించి ఎండలో ఎండబెట్టిన రాగి పిండి అండి. పురుగులు ఏమన్నా ఉంటాయని జల్లించి ఎండలో పెట్టి కలుపుతున్నానండి. ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పున్నర వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మెత్తగా కలిపి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి మెత్తగా ఉండలు లేకుండా. కప్పున్నర వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. రాగి పాలతో కాకుండా నేను కొత్తగా రాగి పిండితో ట్రై చేసి చూపిస్తున్నానండి. రాగి కేక్ అండి ఇది. కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకు పెద్దవాళ్లకు పాలు ఇస్తూ ఉంటారండి, కాల్షియం పెరిగిద్దని. అలా కాకుండా రాగి పిండితో రొట్టి ఇలా చేసి ట్రై చేయండి. ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నానండి. బెల్లం అయితే కరగాల్సిన అవసరం లేదు. కప్పున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకుందామండి. బెల్లం కరిగితే చాలండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఒక కప్పున్నర వరకు వాటర్ తీసుకుందామండి. తీసుకొని కరిగించేంత వరకు కరిగిద్దామండి, చాలండి. పాకం రావాల్సిన అవసరం లేదు. తీగ పాకం కానీ మామూలు పాకం కానీ ఇలా పొంగు వస్తే చాలండి. వడపోసుకొని పక్కన పెట్టుకున్న వాటర్ అండి ఇవి, బెల్లం వాటరు. ఇసుక ఉంటుంది కాబట్టి నేను వడపోసి ఈ వాటర్ను మళ్ళీ బౌల్లోకి వేస్తున్నానండి. చూడండి, ఇలా వాటర్ పోసిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకుందామండి. రాగుల్లో ఎక్కువ కాల్షియం ఉంటుంది కాబట్టి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మనం ఇలాగా రాగి పిండితో కేక్ తయారు చేసి పెట్టవచ్చండి. రాగి పాలతో కానీ రాగి పిండితో కానీ రాగి రొట్టెలు చేయవచ్చు, రాగి ఉప్మా చేయవచ్చండి. రాగులతో పిండితో బజ్జీలు కూడా వేయవచ్చు. చాలా కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాగులతో ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఇందులో కొంచెం యాలకుల పొడిని యాడ్ చేద్దామండి.
రాగులను ఎక్కువగా వాడండి. మనం తీసుకోవటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. జుట్టు కూడా రాలదండి రాగి పిండి మనం తీసుకోవటం వల్ల. ఇందులో ఈ స్వీట్ కాబట్టి కొంచెం సాల్ట్ని యాడ్ చేద్దామండి. ఈ స్వీట్లో రాగి కేకు స్వీట్ ఎక్కువగా తినలేము కాబట్టి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాము. మనకి ఎముకలలో కాల్షియం తగ్గిపోతే రాగి పిండితో కానీ, రాగి పాలతో కానీ, రొట్టెలను కానీ, అలాగే రాగి ఉప్మా కూడా చేసుకొని తినవచ్చండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఉండలు లేకుండా రాగి బజ్జీలను, రాగి ఇడ్లీలను, రాగులతో అట్లను వేసుకొని తినవచ్చండి. కాల్షియం తగ్గిపోతే ఈ రాగులతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. పిండి రూపంలో కానీ, రాగి పాల రూపంలో కానీ మనం చేసుకొని తినవచ్చండి. ఉండలు లేకుండా ఇలాగా బబుల్స్ వచ్చేలాగా మనం ఉడికించుకోవాలండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా కనుక చేస్తే మనం ఎక్కువ ఐటమ్స్ వేయలేదండి. రాగి పిండి అలాగే బెల్లం వేసామండి. ఒక కప్పు రాగి పిండికి కప్పున్నర వాటర్ పోసి కలిపామండి. అలాగే కప్పు బెల్లానికి కప్పున్నర వాటర్ పోసామండి. కరెక్ట్ కొలతండి. ఇలా కనుక చేసుకుంటే రాగి పిండి కేకు బాగా ఉంటుందండి. ఎక్కువ కావాలన్నా ఇంకొంచెం పంచదార కానీ ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చండి తీపి తినేవాళ్ళు. కానీ రాగులు తీయగానే ఉంటాయి కాబట్టి మనం కొలత ప్రకారం వేసుకుంటే చాలండి. చూడండి, ఇలాగా ఒక పావుగంట సేపు పక్కన పెట్టేసుకుని ఒక గిన్నెకి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి గిన్నెలోకి వేసుకోవాలండి మొత్తము. చూడండి, ఒక స్పూన్తో కానీ ఇలా చేస్తే చక్కగా సెట్ అయిపోతుందండి గిన్నెలో. ఒక అరగంట వరకు పక్కన వదిలేయాలండి. ఇలా చేసినా సరిపోతుందండి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తే రాగి కేక్ రెడీ అయిపోతుందండి. మెత్తగా ఉంటుంది కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. రాగులలో చాలా కాల్షియం ఉంటాయి కాబట్టి మనము రాగులతో ఏమైనా చేసుకోవచ్చండి. ఉప్మా కానీ, బజ్జీలు కానీ, అట్లు కానీ, పకోడీ కానీ. ఇలా ప్లేట్లోకి వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది చూడండి. రాగి కేక్ రెడీ అయిపోయిందండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కూడా రాగి కేకు ట్రై చేయండి ప్లీజ్ అండి.